Welcome to A P Akhilapaksham news. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కుప్పం నియోజకవర్గం నుంచి నారా చంద్రబాబు నాయుడిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించడం తథ్యమని తెలియజేసిన కుప్పం మున్సిపాలిటీ మైనార్టీ అధ్యక్షులు ఏకే ఉమేర్ ఖాన్ కుప్పం నియోజకవర్గంను శరవేగంగా అభివృద్ధి చేసి చూపిస్తున్నారు అని కొనియాడారు. హంద్రీనీవా కాల్వ ద్వారా శ్రీశైలం నుంచి కుప్పం పరమ సముద్రం వరకు నీరు అందించిన అభినయ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గం ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం రుణపడి ఉంటామని తెలియజేస్తూ అనంతరం కుటుంబ సబ్ పరిపాలనలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. మా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంక్ష సంక్షేమ పథకాలకి ఫస్ట్ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. పింఛన్ కానీ, తల్లికి వందనం కానీ అన్నిట్లోనూ ఆయన కరెక్ట్ డేట్కి వేసి ఆయన మా మేము ఓట్లు అడిగిన దానికి మా మర్యాద కాపాడి, మేము మెజార్టీ తెచ్చిన దానికి మా మర్యాద కాపాడి, ఇంకా మాకు మెజార్టీ తే తేవాలా అనే ఒక ఇంకా జోష్ పెంచిన మా చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ కృతజ్ఞతలు. మా కుప్పంకి హంద్రీనీవా తెచ్చినారు. హంద్రీనీవా నీళ్లు మా కోసం అనే కాదు, ఆ ఆ అక్కపక్కల ఉండే ఆ హంద్రీనీవా కాలువ అక్కపక్కల ఉండే రైతులంతా కూడా చాలా చాలా లాభపడతారు. దాంట్లో బోర్లకి నీళ్లు కానీ, రైతులకి నీళ్లు కానీ చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ అది హంద్రీనీవా. దాన్ని సక్సెస్ చేసిన మా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, చాలా చాలా కృతజ్ఞతలు. జీవితంలో ఎవరు మర్చిపోని పని చేసినారు. మొన్న జరిగిన అనంతపురం మీటింగ్లో సార్ హామీ ఇచ్చినట్లుగా అక్టోబర్ ఒకటవ తేదీన ఆటో డ్రైవర్లకి అందరికీ పండుగ వాతావరణం కల్పించారు. ఆయన పదహైదు వేల రూపాయలు అనౌన్స్ చేసినారు. అది అక్టోబర్ ఒకటో తేదీ వస్తుంది. ఆటో డ్రైవర్లందరికీ అది ఒక పండుగ విషయము, అందరికీ సహాయపడుతూ ఉన్నారు. ఆటో డ్రైవర్ కూడా బీదోళ్ళు. ఆటో డ్రైవర్లకి ఇది చేస్తున్న దానికి చాలా చాలా కృతజ్ఞతలు మా చంద్రబాబు నాయుడు. దాదాపు పదహైదు సంవత్సరాలుగా పార్టీలో డీప్గా వర్క్ చేస్తున్నాను. దానికి ముందు కూడా ఓట్లు లేనప్పుడు కూడా నేను బూత్ ఏజెంట్గా వర్క్ చేసినాను, కార్యకర్తగా వర్క్ చేసినాను, క్యాన్వాసింగ్ వెళ్తున్నాను. కానీ ఇప్పుడు పన్నెండు సంవత్సరాలుగా డీప్గా మూడు సార్లు బూత్ కన్వీనర్గా పనిచేసినాను. తెలుగు యువతగా ఒక రెండు సంవత్సరాలు యూస్ పనిచేసినాను. ఇప్పుడు మున్సిపల్ మైనార్టీ ప్రెసిడెంట్ ప్లస్ నూట డెబ్బై బూత్కి బూత్ కన్వీనర్గా ఉన్నాను. ప్రతిసారి ఆయనకు మెజార్టీ పెరుగుతూ ఉంది మా బూతుల్లో. మేము ఇంకా దీని తర్వాత మెజార్టీ తేవాలనుకుంటున్నాము. మేము ఈ పార్టీ కోసం ఎల్లప్పుడూ కష్టపడతామని ఆ, హామీ ఇస్తాను. శ్రీకాంత్ గారు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం గారు, మా పార్టీ అధ్యక్షుడు రాజ్ కుమార్ సార్ గారు, సు కుప్పం ఇన్ఛార్జ్ సురేష్ అన్న గారికి నా యొక్క కృతజ్ఞతలు. ఇంకా మా పార్టీలో చాలా పెద్ద లీడర్లు ఉన్నారు, వాళ్ళకంతా కూడా నా కృతజ్ఞతలు. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై జై కూటమి ప్రభుత్వం.